నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. congress నాయకుల అసలు బుద్ధి బయటపడుతోంది. పహల్గామాలో జరిగిన ఉగ్రదాడికి సంబంధించి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా pakistan మీద కన్నెర్ర చేసి భా ప్రపంచ చిత్రపటంలో నుంచి pakistan ని తీసేయాలి, అసలు ఇలా ఒక దేశం మీద ఉగ్రదాడి చేయాలి అనే ఆలోచనలు ఉన్న వాళ్ళను దేశద్రోహులుగా అసలు మిగలకుండా చేయాలి అని దేశ ప్రజలంతా కోరుకుంటూ నిరసనలు తెలియజేస్తుంటే పాపం pakistan ప్రేమికులుగా మారిపోతున్నారు congress లోని కొంతమంది నాయకులు. ఈ ప్రేమ పావురాల్లా ప్రేమ పలుకులు వింటుంటే ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. హాహాహాహా, ఎంత ప్రేమ! ఈ దేశంలో ఓట్లేసి గెలిపించిన ప్రజల మీద కూడా ఎన్నడూ ప్రేమ లేదు. ఈ దేశంలో తమకు సెక్యూరిటీగా ఉన్న పోలీసుల మీద ఎప్పుడూ ప్రేమ లేదు. అవసరమైతే పోలీసులు అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే పనోళ్ళలాగా స్టేజ్ మీద ప్రజలందరి ముందు కొట్టడానికి కూడా ముందుకు వస్తారు, మన సిద్ధరామయ్య లాగా. కానీ pakistan మీద ఎంత ప్రేమ చూడండి. హౌ ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాం ఇట్లా మాట్లాడటం కంటే. సైఫుద్దీన్ congress సీనియర్ నేత, pakistan కు సింధు జలాలు అవసరం, వాటిని ఆపకూడదు. ఈయన సైఫుద్దీన్ అట. మరి ఏం ఆపాలి సార్? ఆడు మాత్రం ఉగ్రవాదుల్ని పంపించి ఈడ మనుషుల్ని లేపేస్తుంటే నీ మతమేంది, నీ మతమేంది, నీ మతమేంది అని అడిగి హిందూ అని తెలుసుకొని ముస్లిమేతరులందరినీ చంపుతుంటే చంపుకో బిడ్డ, నీకు కావాల్సిన నిధులు ఇస్తాం, నిన్నెప్పటికీ క్లోజ్ దోస్తులాగుంటాం, నువ్వు వస్తే కౌగిలిచ్చుకుంటాం. అసలు ఒక ఉగ్రవాద తీవ్ర చర్య జరిగితే అసలు పట్టనట్టు ఊరుకుంటాం, pakistan తో సంబంధం లేదు, పాపం ఇదంతా pakistan మీద వస్తున్న అభియోగం అని చెప్తామని నోరు మూసుకొని కూర్చోవాలా? హా ఇరవై ఎనిమిది మంది ఆ ఇరవై ఎనిమిది మంది నీ మతం ఏంది అని అడిగి ముస్లింలను చంపేస్తే గిదే ముక్క చెప్తావు, నీ నోటికి వస్తుందా? ఆడ చచ్చిపోయింది కమ్యూనిటీ చూస్తున్నావా, భారతీయులను చూస్తున్నావా, లేకపోతే ఈ దేశం ఇంకా ఎదగాలంటే pakistan లాంటి కుహానా దేశాలు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావా? ఏం జాలైతుంది కదా. అరే ఈ congress నేతను కావాలంటే pakistan పంపించి గడ ఎన్నికల్లో నిలబెట్టొచ్చు కదా. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి భారతదేశాన్ని బాగా డెవలప్ చేసిండ్రు, pakistan చేస్తారు జరా. హా ఏం సైఫుద్దీన్ సార్ ఏడబోయినావు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నప్పుడు, హా ముస్లింలు ఊచకోతకు వస్తున్నప్పుడు, మొన్నటికి మొన్న వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పేరుతోటి హిందువులను తరిమి తరిమి కొడుతున్నప్పుడు గది తప్పురా బాయి, మనం గట్ల చేయకూడదు, గట్ల ఎట్లా చేస్తాం, ఇది నా మనసుకు సహించట్లేదని ఏడ పోస్ట్ చేయకపోతేవి? ఏ pakistan ప్రేమ పావురంగా pakistan కోసం లేఖ రాసినట్టు చెప్తున్నావు, ఏం చేయాలి ఈ సైఫుద్దీన్ని? ఇంకొక ఆయన ప్రేమ చూపిస్తా. ఇక ఈయనైతే సిద్ధరామయ్య కర్ణాటక congress సీఎం అని చెప్పడం కంటే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన నాయకుడు, పోలీసులంటే కూడా విలువ లేకుండా వాళ్ళింట్లో ఉండే పెంచుకునే కుక్కల్లాగా చెయ్యి లేపడానికైనా సిద్ధమైపోయే ఒక మినిమం కామన్ సెన్స్ లేని వ్యక్తి. ఇక హిందువులంటేనే పడకుండా ప్రవర్తించే నేత, దీన్ని చెప్పవసరం లేదు, చాలా క్లియర్గా కర్ణాటకలో జరుగుతున్నాయని చూడొచ్చు. ముస్లింలను కొమ్ముగాస్తే చాలు ఓటు బ్యాంక్ రాజకీయాల ద్వారా నేను గెలిచేస్తాను అనుకునే నేతల్లో టాప్ టెన్లలో ఈ సిద్ధరామయ్య కూడా ఉంటాడు. గీన మాట్లాడింది చూడండి, పాక్తో యుద్ధం అవసరం లేదు, మేము దానికి వ్యతిరేకం. నువ్వు దేనికి అనుకూలం? పాక్తో యుద్ధం వద్దు, మరేం చేద్దాం? ఇచ్చేద్దామా భారతదేశం పాకిస్తాన్కి? రాజ్యాంగాన్ని వదిలేసి షరియా చట్టాన్ని అమలు చేసుకొని నీ రాష్ట్రంలో మొన్న జరిగింది కదా, ఒక ముస్లిం ఆడపిల్లని స్నేహితుడితో మాట్లాడినందుకు నడి రోడ్డు మీద కొట్టించి మా షరియా చట్టం అని నీ కర్ణాటకలో అమలు చేపిస్తున్నావు కదా, గంత జరిగినా అదే ఇది రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాల్సిన భారతదేశం, మీ pakistan కాదు షరియా చట్టం అమలు చేయడానికని కనీసం మాట్లాడడానికి ఒక ముఖ్యమంత్రిగా నీకు నోరు రాలేదు. పాకిస్తాన్తో యుద్ధం అని చెప్ వద్దు అని చెప్తున్నావు. హే భారత్ నుంచి చేద్దామా? మేమందరం కూడా ఇక బుర్కాలు వేసుకొని పాకిస్తాన్కి కొమ్ము కాసేటోళ్ళగా బతికేయాలా? షరియా చట్టం అమలు చేసి తీసుకొస్తావా? మాట్లాడమే. శత్రువుని శత్రువుని లేకుండానే చేయాలి. పాముకు ఎన్ని పాలు పోసి పెంచి నువ్వు ప్రేమ పెంచుకున్నా ఖచ్చితంగా ఏదో ఒకరోజు కాటేస్తుంది. అది pakistan భారతదేశానికి. అలాంటి దేశంతో యుద్ధం వద్దని చెప్తున్నావు. ఏ భారతదేశం కనుక్కుంటే నీ అవినీతి చిట్టా అంత భయపడి తీహార్ జైల్లో కటకటాల్లో బతకాల్సి వస్తుంది. అదే మనం ముస్లింలకు అనుకూలంగా మాట్లాడుతూ పాకిస్తాన్తో యుద్ధం చేయొద్దని చెప్తే నా సీట్ని కాపాడుకుంటే ముఖ్యమంత్రి పదవి ద్వారా అయినా సరే నేను కటకటాలకు వెళ్లకుండా ఇంకొన్ని అక్రమాలు చేసైనా అక్రమ ఆస్తులను కూడబెట్టిన డబ్బుల్ని లక్షలకు లక్షలుగా కపిల్ సిబాల్ లాంటి లాయర్లకు ఇచ్చి బయట తిరగొచ్చు అని ఆనందపడుతున్నావా? ఈ pakistan ప్రేమికుడు పాపం యుద్ధం చేయొద్దట. ఈ ప్రేమికుడి ప్రేమ లేకున్నారా? ఇంకో ప్రేమికుడి గురించి చెప్తా చూడండి. vijay wadettiwar, మహారాష్ట్ర congress నేత. ఉగ్రవాదులు మతం అడగలేదు, వారికి ఏ మతం లేదు. ఈ మాట ఎవడైనా అంటే నువ్వు లీడర్వి కాబట్టి ఊరుకున్నాం. ఇక్కడ కూసోబెట్టి డిబేట్ చేసి ప్రశ్నించేదాన్ని. ఈయన వల్లే షౌలకు కన్నీరు మున్నీరవుతూ కట్టుకున్న వాడి రక్తం ఒంటి మీద పడితే ఆ చెయ్యి వదిలి పారిపోవాలా? అది నా భర్త రక్తమా కాదా, లేదా పక్కన వాళ్ళదా, నా భర్త బ్రతికున్నాడా లేదా, మా నాన్న వస్తాడా రాడా అని ఎదురు చూస్తున్న పిల్లలకు సంబంధించి నీ మతం ఏంటి, నీకు మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా, నీ ప్యాంట్ ఇప్పి చూయించు అని దుర్మార్గంగా చంపేశారని ఇరవై ఎనిమిది కుటుంబాలు చెప్తుంటే మతం అడగలేదని చెప్తారా? మతం ఉంది, ఉగ్రవాదానికి మతం ఉంది. మళ్ళీ చెప్తున్నా, ముస్లిమ్స్ అంతా ఉగ్రవాదులు కాదు. ముస్లిమ్స్ అందరినీ ఉగ్రవాదులుగా చూడకండి, కానీ ఉగ్రవాదైన ప్రతి ఒక్కడు ముస్లిమే. ఉగ్రవాదానికి మతం ఉంది. పహల్గామా దాడి చాలా క్లియర్ గా చూపించింది. ఇంకా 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 ఎందుకు ప్రజలను మభ్యపెడుతున్నారు, మోసం చేస్తున్నారు? మీలాంటి నాయకులను ప్రజలు ఎప్పుడు అర్థం చేసుకొని ఇంటికి పరిమితం చేస్తారు. ఇంకో ప్రేమ పావురం గురించి మాట్లాడతాం.
ఉగ్రవాదులకు మతం అడిగేంత టైం ఉంటుందా? వాళ్ళు చంపేసి పోతారు అంతే. ఆర్బి తిమ్మాపూర్ కాంగ్రెస్ నేత. హౌ, నాకు కూడా ఆశ్చర్యం. అంటే నిజంగా ఉగ్రవాదులైతే దేశం మీద దాడి చేయడానికి వస్తారు. ఈ ఉగ్రవాదులు హిందువుల మీద దాడి చేసి వాళ్ళ మతాన్ని మాత్రమే విస్తరించుకోవాలి, మా మతం కానోడంతా కాపీర్లు అనుకునే ఉగ్రవాదులు కదా సార్. ఉగ్రవాదం ముసుగులో మతోన్మాదులుగా మారి హిందువులను ఊచకోత కోసిన వాళ్ళు కదా. వీళ్ళకి టైం ఉంటుంది. ఎందుకంటే పది మంది హిందువులు చనిపోతే పండగ చేసుకునే వీళ్ళు ఒక్క ముస్లిం చచ్చిపోయినా బాధ వస్తుంది కాబట్టి అడుగుతారు, వాళ్ళకి అంత టైం ఉంటుంది. హౌ, గింత సీనియర్ కాంగ్రెస్ నేత గీ మాత్రం కూడా తెలియకుండానే గిన్ని రోజుల నుంచి పాలన చేసినవా? లేకపోతే కాంగ్రెస్ నాయకులంతా గిట్నే ఉంటారా? శత్రు దేశం మీద ప్రేమను పెంచుకొని ఈ దేశంలో ఏదో జరుగుతున్న ఈ దేశంలో జరుగుతున్న వాటి గురించి మాట్లాడడానికి నోరు రాకుండా ప్లాస్టర్లు వేసుకొని, లేకపోతే గాంధీ కుటుంబమే అలా ట్రైనింగ్ ఇస్తుందా? ఇంకో ప్రేమ పక్షం చూపిస్తా చూడుండ్రి. ఇక ఈయన రాబర్ట్ వాద్రా ఎవరో తెలుసు కదా, ప్రియాంక వాద్రా. ఓ ప్రియాంక వాద్రా అంటే ఎవరికి తెలియదు కదా, ప్రియాంక గాంధీ. హా, వీళ్ళకు సొంత పేర్లతో లేదు, గాంధీ అనేది తగిలించుకోకుంటే మనుగడ లేదు. సరే, అది వేరే విషయం, మనం మాట్లాడుకుందాం. ఆయన మాట్లాడిండు, పహల్గామ్లో హిందువులు చనిపోవడానికి హిందుత్వమే కారణం. నిజంగా చెప్పినవన్నా షబ్బాష్, హిందుత్వమే కారణం. ధర్మో రక్షితి రక్షిత సర్వే జనా సుఖినో భవంతు, హిందూ ముస్లిం భాయి భాయి, ఆ ఇలా అనేక విషయాలలో హిందువులను సెక్యులర్లుగా బ్రతుకుతూ మేము అందరినీ ఆదరిస్తూ అభిమానిస్తూ ప్రేమిస్తూ, ఒక పండగ జరుగుతుందంటే మీ ఇంట్లో వచ్చి తినడానికి ఏమాత్రం సిగ్గు జంకు లేవు, మా ఇంట్లో మీరు ప్రసాదం కాదు కదా కనీసం తీర్థం తీసుకోమన్నా కూడా నో ప్రాబ్లం, అది వాళ్ళ మత సిద్ధాంతం అని చెప్పి అడ్జస్ట్ అవుతూ ఉంటాం చూడు. హా, మా హిందువులదే తప్పు, మా హిందుత్వాందే తప్పు. ఎరా స్నేహితుడు అని చెప్తున్నావు, నీ ఇంట్లో రంజాన్ రోజు బిర్యానీ తిన్నప్పుడు నా ఇంట్లో శ్రీరామనవమి రోజు వడపప్పు పానకం ఎందుకు తాగవురా? తాగనప్పుడు నువ్వు నాకెప్పుడు మిత్రుడివి కాదు, శత్రువే అని హిందువుల పిల్లలకు చెప్పి నేర్పించుంటే ఈరోజు నిజంగా ఉగ్రవాదులకు హిందువులు బలయ్యేటోళ్ళే కాదు. ఈ విషయంలో నేను కూడా యాక్సెప్ట్ చేస్తా. నేర్పించండి, నీ ధర్మం యొక్క విశ్వాసాలను నమ్మి నిన్ను భారతీయుడిగా గుర్తించి భారత్ మాతాకి జై, వందే మాతరం అని చెప్పగలిగిన వాడు మాత్రమే మనకు మిత్రుడు. చెప్పలేని ప్రతి ఒక్కడు మనకు శత్రువే. ఎప్పుడు ఆ శత్రువు నుంచి దాడి వస్తుందో ఊహించలేను కాబట్టి ఆ శత్రువును ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండు బిడ్డ అని హిందువుల పిల్లలకు నేర్పించండి. వీడన్నిటికంటే ఒక విషయంలో చెప్తా, మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మస్తు బెటర్ అబ్బా.
ఇక ఏమన్నా గానా పథకాలు అమలు చేసిండా లేకపోతే ప్రతిపక్షాలను తిడతండా, ఇంకొకటి ఇంకొకటి ఇంటర్నల్. కానీ ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రధాని మోదీ గారు మీరు ఏం చేస్తే దానికి మేము మద్దతు ఇస్తాం, పహల్గామా ఉగ్రదాడి మీద జరిగిన చర్యకు ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని మాట్లాడింది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి అన్న మస్తు నచ్చినవన్నా నువ్వు. మరి ఆయన కూడా గీ మధ్య అయిన ముఖ్యమంత్రి, మరి రేవంత్ రెడ్డి అన్నకున్న కనీస జ్ఞానం కూడా గీ సీనియర్ నాయకులకు లేకపాయా? గీడ ఇంత ఉన్మాదం జరుగుతుంటే కూడా వెనకేసుకొచ్చే ఈ ప్రేమ పక్షుల గురించి ఏం మాట్లాడాలా? ఈ ప్రేమ పావురాల గురించి ఏం మాట్లాడాలా? ఈ ప్రేమ పావురాల అసలు మనస్తత్వం ఏంటి అనేది ఎలా తెలుసుకోవాలా మీరు చెప్పండి. నాకైతే ఇవి చూసినప్పుడు నిజంగా బాధ అనిపించిందన్న. ఈ దేశంలో ఉంటూ నిజాలు మాట్లాడుకుందాం, భయమేంది భయమేంది ఒక వర్గం లేకపోతే ఒక్కళ్ళు ఎంతకాలం అలా ఎందుకు అవసరం ఏముంది మనకి? ఏం అవసరం అన్నా? తప్పు చేసినోడు ఏ వర్గం కాదు, ఏ మతం కాదు, వాడు ఎవడైనా ప్రశ్నిద్దాం. ఖచ్చితంగా పహల్గామాలో జరిగింది ముస్లిమేతరుల మీద దాడే, ఇది మతోన్మాదంతో జరిగిన దాడే. వాడి మతంగా అనోడంతా కాపార్ కాపీర్లు అనుకునే కొంతమంది మూర్ఖుల మనస్తత్వాల వల్ల జరిగిన దాడే. దీని వెనక ఉంది పాకిస్తానే. pakistan ప్రభుత్వం ఐఎస్ఐ ఐసిస్ తీవ్రవాదంతో సమానం అసదుద్దీన్ ఓవైసీ చెప్పినట్టు ఆ తీవ్రవాదాన్ని అంతమొందించాలి అంటే pakistan ఎప్పటికీ ప్రేమించకూడదు, పాకిస్తానీలకు ఎప్పుడూ సహాయం చేయకూడదు, పాకిస్తానీలకు మన అమ్మాయిలు ఇచ్చి పెళ్లి చేయకూడదు, పెళ్లి చేస్తే వాళ్ళని అక్కడే వదిలేసుకోవాలి కానీ తీసుకొచ్చి మళ్ళీ మన దేశంలో పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటూ వాళ్ళని కొమ్ము కాస్తున్న ఇలాంటి రాజకీయ నాయకుల్ని పరిపాలించి హక్కు కల్పించకూడదు. ఇంట్లకు పరిమితం చేసేసి దేశాన్ని ప్రేమించలేని నాయకుడు చరమ గీతం పాడుతుందని నిరూపించాల్సిందే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్ బలంతో పాటు మాకు కూడా మరింత కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు నలుగురిలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. మరి వైరల్గా ఎలా మారుతుందో నేను మీకు చెప్పవసరం లే. ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఈ ఛానల్ ఈ రోజు నడుస్తుంది అంటే ఆదరిస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి సహకారం అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉంటారండి. మా ఛానల్కి ఇచ్చే చాలా చిన్న యాడ్, దాని ద్వారా ఖచ్చితంగా మీకు కూడా సరైన మార్కెటింగ్ లభిస్తుంది. ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్ మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా టెన్ ల్యాక్స్ ఎబోనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీ బిజినెస్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. And family issues, land issues లేకపోతే ఇల్లీగల్ వాటికి సంబంధించి మాత్రం ఆర్ వాయిస్ ఎప్పుడు ఎంటర్టైన్ చేయదు, వాటిలోకి రాదు. అలాంటి వాటి కోసం కాల్ చేసి మేము రెస్పాండ్ అవ్వట్లేదు అని ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే అలాంటి వాటిలో మేము తల దూర్చదలుచుకోలేదు. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చని వాటి మీద మాత్రమే ఆర్ వాయిస్ పోరాటం చేస్తుంది. ఇది మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. జై హింద్, జై భారత్.